నిన్న జూన్ 22 అర్ధరాత్రి అమెరికా ఇరాన్లోని డీప్ అండర్ గ్రౌండ్ ఫెసిలిటీస్ మీద దాడి చేసింది. ఆశ్చర్యం ఏమిటి అంటే అమెరికా వేసిన ఈ మిసైల్స్ 60 మీటర్లు అండర్ గ్రౌండ్లోకి వెళ్ళి మరీ నాశనం చేస్తున్నాయి. ఈ ఆపరేషన్కి అమెరికా పెట్టిన పేరు ఆపరేషన్ మిడ్ నైట్ హ్యామర్. ఈ ఆపరేషన్లో అమెరికా టార్గెట్ ఏంటి అంటే ఇరాన్లోని అండర్ గ్రౌండ్ న్యూక్లియర్ ఫెసిలిటీస్ని కూల్చివేయడం. సో మొదటిగా అమెరికా 6 B-2 air క్రాఫ్ట్స్ని జూన్ 21 సాయంత్రం 5:30కి గువామ్ అనే ఎయిర్ బేస్కి చేర్చాయి. ఈ గువామ్ ప్లేస్ అనేది అమెరికా యొక్క ఐలాండ్ టెరిటరీ. అక్కడి నుంచి ఈ B-2 air crafts non స్టాప్గా ప్రయాణించాయి. ఆకాశంలో ఉండగానే చాలాసార్లు రీఫ్యూలింగ్ చేసుకున్నాయి. జూన్ 22 మిడ్ నైట్ 2 గంటల కల్లా ఇరాన్లోని అండర్ గ్రౌండ్ న్యూక్లియర్ ఫెసిలిటీస్ ఉన్న ఫార్డో, నటాన్స్ అండ్ ఇస్ఫహాన్ మీద దాడి చేశాయి. యుఎస్ సబ్మరైన్ నుంచి 12 క్రూజ్ మిసైల్స్ని కూడా ఇస్ఫహాన్ మీదకు వదిలారు. అంతేకాదు, ఈ అటాక్ చేయబోయే ముందు ఒక ఫైటర్ జెట్తో శత్రువుల ఎయిర్ క్రాఫ్ట్స్ ఉన్నాయా లేదా అని చెక్కింగ్ చేసి మరీ చాలా ప్రీ ప్లాన్డ్గా ఈ అటాక్ని నిర్వహించారు. అయితే అందరినీ ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే ఇరాన్ న్యూక్లియర్ ఫెసిలిటీస్ అండర్ గ్రౌండ్లో ఉన్నాయి. మరి ఈ మిసైల్స్ అండర్ గ్రౌండ్లోకి ఎలా వెళ్ళాయి అని. ఈ మిసైల్స్ని బంకర్ బస్టర్స్ అని అంటారు. ఈ స్పెషల్ బస్టర్స్ని హై ఆల్టిట్యూడ్ నుంచే డ్రాప్ చేయాలి. అందుకే America ghost in the skies అని పిలిచే most advanced B-2 Spirit stealth air క్రాఫ్ట్తో వీటిని వదిలింది. అంత హైట్ నుంచి పడినప్పుడు అది కైనెటిక్ ఎనర్జీని పెంచుకుని పిచ్చ స్పీడ్తో డ్రాప్ అవుతుంది. వీటికి GPS system ఉంటుంది. అందుకని టార్గెట్ని కరెక్ట్గా ఢీకొట్టగలవు. ఇది ఒక్కొక్కటి 14,000 కేజీల బరువు ఉంటుంది. వాటికి ఉండే ఫిన్స్తో ఏరోడైనమిక్స్ని మెయింటైన్ చేసుకుంటాయి. మ్యాక్ 1 స్పీడ్తో అంటే సౌండ్ స్పీడ్తో గ్రౌండ్ని లేదా బిల్డింగ్ని ఢీకొడతాయి. వీటిని డెన్స్ స్టీల్ మెటీరియల్తో తయారు చేస్తారు. అంత హై స్పీడ్తో అంత స్ట్రాంగ్ మెటీరియల్తో పడినప్పుడు 60 మీటర్ల కాంక్రీట్ బిల్డింగ్ లోపలికి చొచ్చుకుని వెళ్ళిపోతాయి. అదే గ్రౌండ్ అయితే 40 మీటర్ల వరకు వెళ్ళిపోతాయి. ఇవి అండర్ గ్రౌండ్లోకి వెళ్ళే వరకు దాని ఫ్యూజ్ ట్రిగ్గర్ అవ్వకుండా వెయిట్ చేస్తుంది. వన్స్ ఇది వెళ్ళాక ఆ ఫ్యూజ్ ట్రిగ్గర్ అయ్యి ఒక్కసారిగా పేలిపోతుంది. ఇలా అమెరికా ఇరాన్ అండర్ గ్రౌండ్ ఫెసిలిటీస్ని నాశనం చేసింది.